హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి వ్యాస భగవానుడికి భీమేశ్వర క్షేత్ర మహత్యాన్ని చెప్తూ, గూఢములు నిగూఢంబులు గూఢాగూఢములు నగుచు కోటుల సంఖ్యల్ గాఢమహేశ్వర భక్తిని రూఢిన్ తీర్థములు గలవు రుద్రుని వాటిన్. వ్యాసమహర్షి భీమమండలంలో కొన్ని ప్రత్యక్షంగా ఉంటాయి, కొన్ని పరోక్షంగా ఉంటాయి, మరికొన్ని ప్రత్యక్ష పరోక్షంగా ఉన్నటువంటి తీర్థాలు ఎన్నో ఉన్నాయి. గంధర్వులు, కిన్నెరలు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు, దేవతలు, గరుడులు, నాగులు, యక్షులు, రాక్షసులు ఈ ద్వాదశ తీర్థ మధ్యంలో అనేకమైనటువంటి కొన్ని కోట్ల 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 శివలింగాలు ప్రతిష్ఠ చేశారు వాళ్ళందరూ వచ్చి. ఇదంతా చూడ్డానికి సూర్యుడు గ్రహమండలం మధ్యలో ఉన్నట్లు. మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యాలప్పుడు నవగ్రహ మంటపం వేశారనుకోండి, ఆ నవగ్రహ మంటపం ఎలా ఉంటుంది? అందులో సూర్యుడు మధ్యలో ఉంటాడు. సూర్యుడికి ఆగ్నేయ భాగంలో చంద్రుడు, ఈశాన్య భాగంలో బుధుడు, అలాగే ఈ బుధుడికి చంద్రుడికి మధ్యలో సూర్యుడికి తూర్పుగా శుక్రుడు, తూర్ సూర్యుడికి కుడి పక్కన కుజుడు, సూర్యుడికి ఎడం పక్కన గురుడు, సూర్యుడికి వెనకాతల అంటే మనం ఎక్కడి నుంచి అయితే ఒకవేళ తూర్పు ముఖంగా కూర్చుని మనం నవగ్రహ మంటపం కానీ వేసినట్లయితే మనకి ఎదురుగుండా సూర్యుడికి మనకి మధ్యలో శని, శనికి కుడిపక్క రాహువు, ఎడం పక్క కేతువు. ఈలాగా తొమ్మిది గ్రహాలకి కూడా ఈ గ్రహమండలం వేసినట్లయితే ఆ మధ్యలో సూర్యుడు ఉంటాడు. అలాగా గ్రహమండలం మధ్యలో సూర్యుడు ఎలాగైతే ఉంటాడో నవగ్రహ మంటపంలో, అలా నవగ్రహ మంటపంలో అంటే నిజంగా కూడా గ్రహమండలంలో మధ్యలో ఉండేటటువంటి వాడు సూర్యుడు. సూర్యుడిని ఆధారం చేసుకుని మిగతా గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆ గ్రహమండలం మధ్యలో సూర్యుడు ఉన్నట్లుగా ఈ భీమేశ్వరుడు ఈ పన్నెండు తీర్థాలకి మధ్యలో స్వయంభువుగా వెలిసి ఉన్నాడయ్యా. దక్షవాటిక చెప్పాలంటే దక్షవాటిక ఒక తామర పువ్వు లాంటిది. ద్వాదశ క్షేత్ర వికచపత్రములతోడి దక్షవాటిక ఎనడి కెందమ్మి విరికి సప్త గోదావరంబని నిర్ఘరము తేనె నడుమ రాయంచ శ్రీభీమ నాయకుండు అన్నాడు. భీమేశ్వర దక్షవాటిక ఒక తామర పువ్వు లాంటిది, ద్వాదశ క్షేత్రాలు దానికి రేకుల్లాంటివి, సప్తగోదావరి జలము ఆ పువ్వులో ఉండేటటువంటి మకరందం తేనె. భీమనాయకుండు ఆ తామర పువ్వు మధ్యలో ఉన్నటువంటి భీమనాయకుండు నడుమ రాయంచ శ్రీ భీమనాయకుండు, ఆ మధ్యలో ఉన్నటువంటి రాజహంసలాగా ఉంటాడు భీమనాయకుడు. భీమేశ్వరలింగం అపారమైనటువంటి తేజస్సుతో ఉంటుంది. నాశమన్నది ఉండదు, పెరుగుదలే తప్ప తరుగుదల లేనటువంటిది, ఆద్యంతరహితమైనటువంటిది. బ్రహ్మాండమనేటటువంటి ఆది దివ్య రత్న దీపాంకురం అయి ఉన్నది అది. ఈ బ్రహ్మాండం అనేటటువంటి ఈ భవనానికి అది ఒక దివ్యమైనటువంటి రత్న దీపాంకురం అయి ఉన్నది. షోడశ కళా పరిపూర్ణుడైనటువంటి చంద్రుడు, షోడశ అంటే ఎంత? పదహారు. పదహారు కళలతో పరిపూర్ణంగా ఉండేటటువంటి చంద్రుడు పాలకడవిలో ఉద్భవించాడు అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. పాలకడలిలో ఉద్భవించిన వాళ్ళల్లో మనం లక్ష్మీదేవి గురించి చెప్పుకునేటప్పుడు చంద్ర సహోదరి అని చెప్పుకుంటూ ఉంటాం.
పాలకడలిలో లక్ష్మీ అమ్మవారు ఉద్భవించారు. అలాగే పాలకడలిలో చంద్రుడు కూడా పాలకడలిలో ఉద్భవించాడు. పాలకడలిలో చంద్రుడితో పాటుగా అదే లక్ష్మీదేవి చంద్ర సహోదరి కాబట్టి ఆవిడ పుట్టింది. ఆవిడ కన్నా ఇంకా నిజంగా చెప్పాలంటే ఆవిడ కన్నా ముందే ఇంకొక ఆవిడ పుట్టిందిట. ఆవిడ ముందు పుట్టింది కాబట్టి ఆవిడకి పేరేం పెట్టారో తెలుసా అండి? జ్యేష్ఠ జ్యేష్ఠ జ్యేష్ఠు జ్యేష్ఠురాలు అని పెట్టారు అనుకోండి. అలా అలాగా ఆవిడ పేరు జ్యేష్ఠాదేవి అయ్యింది. ఆవిడ జ్యేష్ఠాదేవి తర్వాత వచ్చిన ఆవిడ లక్ష్మీదేవి. ఒక రోజునట ఈ లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అలా ఉన్నారు. అక్కడ వాళ్ళ నివాసం దగ్గర ఉంటే నారద మహర్షి అలా వెళ్ళిపోతున్నట్ట. వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతున్నటువంటి నారద మహర్షికి నమస్కారం చేశారు దేవర్షి కాబట్టి. నమస్కారం చేసిన తర్వాత జ్యేష్ఠాదేవి అడిగిందిట, మహర్షి మహర్షి నేను అందంగా ఉన్నానా మా చెల్లి అందంగా ఉన్నదా అని అడిగిందిట. అడిగితే మనబోటి వాళ్ళమైతే ఆ ప్రశ్నకి ఏమి చెప్తాం? ఎవరు ప్రశ్న అడిగారో వాళ్ళ మనస్సు చివుక్కు మనకూడదని మనం ఏదో నోటికి వచ్చింది చెప్పేస్తాం. కానీ జ్యేష్ఠాదేవిని ఎవరు ఆహ్వానిస్తారు? ఆవిడని ఎవరు ఆహ్వానించరు. లక్ష్మీదేవిని ఎవరు పొమ్మనరు, జ్యేష్ఠాదేవిని ఎవరు రమ్మనరు. అందుకని నారద మహర్షి బాగా ఆలోచించి, అమ్మా మీ ఇద్దరి అక్క చెల్లెళ్ళ యొక్క అందం నన్ను ఏం చెప్పమంటారమ్మా? మీరిద్దరూ అందగత్తెలే, కాకపోతే నువ్వు అలా వెళుతూ ఉంటే అందంగా ఉంటావమ్మా, మీ చెల్లి వస్తూ ఉంటే అందంగా ఉంటుందమ్మా అని బ్రహ్మాండమైనటువంటి సమాధానం చెప్పేట. సరే, పాలకడలో ఉద్భవించాడు చంద్రుడు. ఆ ఉద్భవించినటువంటి చంద్రుడు అమృతమైనటువంటి కిరణాలతో ప్రకాశిస్తూ రాజనామంతో అలరారుతూ ఉంటాడట. ఆయనకి రాజ అనేటటువంటి ఒక పేరు కూడా ఉండింది అన్నమాట బహుశా. అలా ఆయన అక్కడ అలరారుతూ ఉంటాడు. అటువంటి చంద్రుడు ఈ భీమేశ్వరుడికి సిగలో వచ్చి చేరాడు. చంద్రశేఖరుడు కదా ఆయన. అందువల్ల ఆ చంద్రుడు ఈ భీమేశ్వరుడికి సిగలో పువ్వులాగా వచ్చి చేరాడు. అందువల్ల భీమేశ్వరుడు, ఇక్కడ భీమేశ్వరుడు కూడా రాజశేఖర నామంతో సర్వదేవతలకు దేవర్షులకు నమస్కరింపదగినటువంటి వాడయ్యాడు. భక్తుల యొక్క జనన మరణ బాధలను పటాపంచలు చేసేటటువంటి అమృతమూర్తి భీమేశ్వరుడు. అటువంటి వాడు ఆ భీమేశ్వరుని చెప్తూ చెప్తూ అగస్త్య మహర్షి అంటాడు, భీమనాథుని త్రిభువన స్వామినాథుని పార్వతీనాథుని శశ్వత్కృపాసనాథుని దక్షవాటాధినాథు వేదత్రయైకనాథు నానాథు గొలుతు శ్రీనాథనాథు. శ్రీనాథ కవి సార్వభౌముడు కదా రాసుకున్నాడు పద్యం. ఎంతైనా ఆఖరికి ఆయన నిన్న ఏమన్నాడు? శ్రీనాథనాథు.
నన్ను నాకు కూడా ఆయన నాథుడు అని అంటాడు. శ్రీనాథనాథు అని అంటూ దానికంటే ముందు ఏమి చెప్పాడు? భీమేశ్వరుడు, త్రిలోకనాథుడు, గౌరీనాథుడు, కృపాన కృపానిధి శ్రీనాథనాథుడు, శ్రీనాథుడికి దైవమైనటువంటి వాడు, త్రయీనాథుడు, నా నాథుడైనటువంటి భీమేశ్వరుని భజిస్తాను. ఇంకా అంటాడు, భవు భవానీ భర్త భావసంభవ వైరి భవరోగ భంజను భాలనయను ఫాలనయను భోగప్రదుని భోగి భోగిరాజ విభూషిణి భూనభోభివ్యాప్తు భువన వంజు భగవంతు భర్గుని భసితాంగరాగుని భానుకోటి ప్రభా భాసమాను భాగీ భానుకోటి ప్రభాభాసమాను భాగీరథీమౌళి భగదృగ్విపాటను భూరథాంగుని భద్రభూతిధరుని భామిని సువిలాసార్థ వామభాగు భక్తితోడ భజింపరో భవ్యమతులు భావనాభాజులక తండు ఫలములసగు భాగ్య సౌభాగ్య వైభవ ప్రాభవములు అని అంత చక్కగా ఆ భీమేశ్వరుడి గురించి వర్ణిస్తూ అగస్త్య మహర్షి ఇంకా వ్యాస భగవానుడికి ఏం చెప్పారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.